మీన రాశి వారికి జనవరి 30, 31 తేదీలలో ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారండి. అలాగే ఒక వ్యక్తి మిమ్మల్ని దారుణంగా మోసం చేయబోతున్నారు. అదే ఎవరు, ఎందుకు చేయబోతున్నారు, ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. మీనరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. అలాగే ఎటువంటి నష్టాలు రాబోతున్నాయి, ఆ నష్టాల నుంచి తప్పించుకోవడానికి ఎటువంటి నియమాలను పాటించుకోవాలి, అలాగే ఎటువంటి సంతోషాలు, ఎటువంటి గుడ్ న్యూస్లు అనేవి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాయి, వాటిని దక్కించుకోవడానికి ఎలా మీరు అలర్ట్గా ఉండాలి, ఇవన్నీ కూడా చాలా వివరంగా అయితే క్లియర్గా వివరించడం జరిగింది. కాబట్టి మీనరాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక ఈశ్వరుని అనుగ్రహం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీనరాశి వారిని ఇప్పుడు ప్రస్తుతం ఈ 2026వ సంవత్సరం వచ్చిన తర్వాత చాలా రకాలైన కష్టాలను, బాధలను అనుభవించి ఎన్నో గుణపాఠాలను నేర్చుకొని తల పండిపోయి మనుషుల యొక్క వ్యక్తిత్వాలు ఏంటి అని చెప్పి అర్థం చేసుకొని ఇంకా మోసపోవడానికి రెడీగా ఉన్నారని చెప్పి చెప్పొచ్చు. ఏవైనా కానీ కొన్ని వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి. ఎప్పుడూ కూడా పొగడతలే చెప్పుకుంటూ పోతే అసలు మాకంటే గొప్ప వాళ్ళు లేరా అన్నట్లుగా ఎవరైనా ఫీల్ అవుతారు. ఇప్పుడు నన్ను ఎవరన్నా పొగిడినా కూడా నాకు కూడా అదొక ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. అలాగే మీకు కూడా వస్తుంది. కానీ ఎవరైతే మన యొక్క తప్పులని కూడా మన మొహానే డేర్గా చెప్పగలుగుతారో నిజంగా వాళ్ళే మనవారండి. ఆ తప్పులను కనుక మళ్ళీ మనం రిపీట్ చేసుకోకుండా జీవితంలో వాటిని మనం దృష్టిలో పెట్టుకొని మరొక్కసారి చేయకుండా ఉంటే కనుక చాలా వరకు మన లైఫ్ అనేది చాలా హ్యాపీగా గడిచిపోతుంది. ముఖ్యంగా మీనరాశి వారు చేసే మొదటి తప్పు ఏంటి అంటే కనుక, ఏదైనా కానీ ఇంట్లో విషయాలు మనం మన గుప్పెట్లో దాచుకోవాలి, బయటకు ఎప్పుడూ కూడా చెప్పుకోకూడదు. కానీ మీ మనస్సు అనేది ఎలా ఉంటుంది అంటే కనుక, ఎవరైనా కాస్తంత ప్రేమను చూపించినా లేదంటే కనుక కొంచెం వారితో స్నేహం అనేది మీకు కుదిరినా కానీ మంచి చెడు అనేది ఆలోచించకుండా ఎదుటి వ్యక్తులతోటి అన్ని గుట్టురట్టు చేసేస్తారు. ఇంట్లో ఉంచుకోవాల్సిన విషయాలు నాలుగు గోడల మధ్య, భార్యాభర్తల మధ్య గొడవలైనా కానీ, పిల్లలకి మీకు గొడవలైనా కానీ, లేదంటే కనుక మీకున్న అప్పులు సమస్యలు కానీ, లేదంటే మీ కష్టాలు కానీ, ఏదైనా కూడా ఆ మనసులో ఉన్నది చాలా తేలికగా ఎదుటి వ్యక్తిని నమ్మి చెప్తూ ఉంటారు. ఇక్కడ మనసులో ఉన్న విషయాలు బయట పెట్టుకుంటేనే కదా మనసు తేలికిస్తుంది అని చెప్పి అనుకుంటారు. అది వాస్తవమే. కానీ చెప్పుకుంటే వాళ్ళు మన వాళ్ళు అవ్వాలి, మన ఆపదను కష్టాన్ని తీర్చే వాళ్ళు అవ్వాలి. మనం ఎవరికి చెప్తున్నాము అనేది కూడా ఆలోచించుకొని చెప్పాలి. మన విషయాలు చెప్పేటప్పుడు జాగ్రత్తగా విని వారి కుటుంబ విషయాలు ఏవి కూడా బయట పెట్టకుండా మన కుటుంబ విషయాలను తెలుసుకొని 10 మందికి డప్పు కొట్టుకుంటూ చెప్పేవాళ్ళు ఉన్నారు చూసారా ఈ రోజుల్లో. అటువంటి వారికి మీరు చెప్తున్నారు. అలా చెప్పడం వల్ల అది ఒక్కరితో ఆగిపోవట్లేదు. ఆ ఒక్కరు వెళ్ళి ఇంకొకరితో చెప్తున్నారు, వారు వెళ్ళి ఇంకొకరితో చెప్తున్నారు. ఇలా మీ యొక్క ఇంటి గుట్టంతా కూడా పబ్లిక్లో పెడితే మీకు వచ్చే ఉపయోగం ఏంటి? మీకు ఏదన్నా మీరు పడుతున్నటువంటి కష్టం అనేది 1% అయినా తగ్గుతుందా? లేదా అలా చెప్పుకోవడం వల్ల ఎదుటివారు మీకేదన్నా జాలి కానీ విలువ కానీ చూపిస్తారనుకుంటున్నారా? ఏది కూడా జరగదండి. ఎందుకు అంటే ఇక్కడ అయిన వారే మనకి పరాయి వాళ్ళైపోయి మనల్ని ఒక మాట అంటున్నప్పుడు పరాయి వాళ్ళకి మన మీద జాలి ఎందుకుంటుంది? మనకేదన్నా రక్త సంబంధం కలిసి ఉంటుందా? లేకపోతే కొన్ని సంవత్సరాల తరబడి చిన్నతనం నుంచి కూడా వాళ్ళకి మనకి ఏదన్నా ఒక రిలేషన్షిప్ ఉందా? ఎందుకు మన మీద జాలి ఉంటుంది, మన మీద కేరింగ్ ఉంటుంది, మనమంటే గౌరవం ఉంటుంది? ఏది కూడా ఈ రోజుల్లో ఉండదు. కాబట్టి ఇంటి విషయాలు అనేవి బయట పెట్టకుండా ఉంటేనే మీ పరువు నిలబడుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక తరువాత మీరు చేసే తప్పేంటో చెప్పమంటారా? మొండితనం. మీనరాశి వారికి మొండితనం చాలా ఎక్కువ, ఒప్పుకోండి. ఎందుకంటే మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్న తర్వాతే ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. నేను చెప్పాను కదా, మీ మంచి కోరి చెప్తున్నప్పుడు తప్పుని వేలెత్తి చూపించగలిగే ధైర్యం కూడా చేయాలి. కాబట్టి మొండితనం అనేది మీకు ఎక్కువ. అవునక్క మాకు ఎక్కువే అని చెప్పి కింద నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఎందుకంటే మనం అంతా ఒక ఫ్యామిలీ కాబట్టి. ఎందుకు ఇంత మొండితనం? చిన్న విషయాన్ని కూడా మీ వైపు ఎవరైనా కానీ మీరు ఇది చేశారు, తప్పు చేశారు అంటే ఆ మాట మీరు తీసుకోలేరన్నమాట. అది మీరు చెయ్యలేదు అనని ఎంత వాదనకైనా కానీ దిగుతారు, అవతలి వారిని ఓడించే ప్రయత్నం చేస్తారు. చాలా వరకు కూడా మీ మాటే నెగ్గాలి అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. దీనివల్ల మీరు లాభం ఎంతవరకు పొందుతారో తెలియదు, కానీ నష్టం మాత్రం 100కి 100% పొందుతారనమాట. ఎందుకు నష్టం పొందుతారు, ఏ నష్టం పొందుతారు అంటే కనుక, ఒకటి, మీరు అవతలి వారి దృష్టిలో చులకనైపోతారు. రెండు, మీరు చేశారో చేయలేదో అది తప్పో ఒప్పో తీసి పక్కన పడేసేయండి. కానీ మీరు పదే పదే అరవడం వల్ల మీ యొక్క శక్తిని మీరు కోల్పోతారు. అంతేకాకుండా మీ మాట మీద గౌరవం అనేది ఎదుటి వాళ్ళ యొక్క దృష్టిలో పోతుంది. మీరు అవసరమైన విషయానికే గొడవ పడుతున్నారు, కాదు అని చెప్పి నేను చెప్పట్లా. కానీ మీరు చిన్నదానికి పెద్దదానికి గొడవ పడతారు అని ఒక పబ్లిక్లో జనం చెప్పుకునే విధంగా అవతలి వారు మిమ్మల్ని క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఎప్పుడైనా కానీ శాంతాన్ని మించిన ఆయుధం లేదండి, మౌనాన్ని మించిన ఆయుధం లేదు. కొన్ని కొన్నిసార్లు మన వల్ల తప్పు ఉన్నా లేకపోయినా అవతలి వారు మనల్ని వేలెత్తి చూపిస్తున్నారు అంటే కనుక చూయించుకొనివ్వండి. ఎంతవరకు చూయిస్తారో అంతవరకు చూయించుకొనివ్వండి. వారు నోరు నొప్పుట్టేంత వరకు మాట్లాడుకొనివ్వండి. అదేంటక్క అలా చెప్తున్నారు, మనల్ని అంటే మనకి రోషం రాదా, పౌరుషం రాదా అని చెప్పి మీరు అనొచ్చు. వస్తే ఉపయోగం ఏంటి? కాబట్టి సైలెంట్గా ఉన్నంత తెలివి ఇంకా మరొక ఆయుధం అనేది లేదు. ఈ సైలెంట్ అనే ఆయుధంని మించిన గొప్ప ఆయుధం అనేది లేదు. మనకి గొడవ పెట్టుకునే వాళ్ళ ఎదురుగానైనా, మనమంటే గిట్టని వాళ్ళ ఎదురుగానైనా కానీ, లేదంటే కనుక మనల్ని మించి వాదించే వాళ్ళు మన ఎదురు ఉన్నప్పుడైనా కానీ, అవతలి వారు మన మీద పెత్తనం చేయాలి అని చెప్పి చూసే వాళ్ళ ఎదురుగానైనా కానీ సైలెంట్ అయిపోతే అదే వారికి చెప్పుతో కొట్టినట్లు సమాధానం. ఏంటి వీళ్ళు ఇంత సైలెంట్గా ఉంటున్నారు, మనం ఏదన్నా కూడా వీళ్ళు పడుతున్నారు అంటే వీళ్ళకి మాట్లాడటం చేత కాదేమో అని వాళ్ళు అనుకోరు. మనమంటే లెక్క లేదు, మన మాటకి గౌరవం లేదు, మనకి విలువే ఇవ్వదు, మనతో మాటలు అనవసరం అనుకుని వాళ్ళు ఫిక్స్ అయిపోయారని చెప్పి వాళ్ళు అనుకుంటారు. అది వాళ్ళు వెంటనే రియలైజ్ అవ్వకపోయినా కూడా నిదానంగా అయ్యి వాళ్ళకి వాళ్ళే సిగ్గుపడే సిచ్యువేషన్ ఒకటి వస్తుంది చూసారా, అప్పుడు నిజంగా మీరు తెలివిగలవారు అని చెప్పి వారి మనసులో ఉంటుందన్నమాట. మరి ఒప్పుకుంటారా ఈ తప్పుని? ఇక తర్వాత ఏంటి అంటే కనుక మీనరాశి వారు ఇంత మొండిగా తయారయ్యారు అన్నా కానీ, లేదంటే ఇంట్లో బాధలు బయటికి చెప్పుకుంటున్నారు అన్నా కానీ, ఇవి నేను ఇక్కడ మీకు మైనస్ పాయింట్లుగా చెప్పాను అంటే కనుక దాని వెనుక దెబ్బతిన్న మీ మనసు ఉంది, దాని వెనుక గాయపడినటువంటి హృదయం మీది. మీకు నేను మాట్లాడుతుంటే కళ్ళల్లో నీళ్లు రావచ్చు. ఎందుకంటే చిన్నతనం నుంచి కూడా, ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా కష్టాలే తప్ప మీ జీవితంలో సంతోషాలు లేవు. ఆ విషయం నాకు తెలుసు. ఇక ఈ యొక్క సంతోషాల కోసం ఏం చేయాలి? ఎవరిని మార్చాలి? నా యొక్క జీవిత భాగస్వామిని మార్చుకోవాలా, లేదా నా బిడ్డల్ని మార్చుకోవాలా, లేకుంటే నా తోబుట్టువులను మార్చుకోవాలా? వీరికి నేను ఏ మాటలు చెప్పాలి? ఏ మాటలు చెప్తే నా మీద ప్రేమ పెరుగుతుంది? ఏ మాటలు చెప్తే నన్ను గుర్తిస్తారు ఒక మనిషిగా అని చెప్పి ఈ ప్రయత్నంలో అలసిపోయింది చాలు ఇప్పటి వరకు. ఎందుకంటే ఆ ప్రేమ అనేది కడుపులో ఉండాలండి. కడుపులో లేని ప్రేమ అనేది కాళ్ళ మీద పడ్డా కూడా రాదు. ఒకరు మనల్ని గుర్తించాలి, వారంతటికి వారు మనల్ని గుర్తించాలి. మనకి మనం నేను గొప్ప, నేను నీకు అది చేశాను, నేను నిన్ను ఇలా చూశాను, నిన్ను ఇలా గారాబంగా పెంచాను, నువ్వు నాకు ముఖ్యం, నిన్ను అంతగా ఇష్టపడ్డాను, నిన్నంతగా ప్రేమించాను, నీ మీద అంత శ్రద్ధ చూపించాను, నీకోసం అంత డబ్బు వాడాను అని చెప్పి పదే పదే వాళ్లకు మనం చేసిన విషయాలు గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే నిజంగా వాళ్ళకు ప్రేమ ఉంటే, నిజంగా వాళ్ళకి మన మీద ఒక మనం చేశాము అనే ఒక విశ్వాసం ఉంటే వారు మనల్ని మర్చిపోరు. భగవంతుడు గుర్తొచ్చేలా చేస్తారు. మనం పదే పదే గుర్తు చేసావులే పెద్ద అని అనిపించుకోవాల్సినంత అవసరం లేదు. కాబట్టి వదిలేసేయండి, ఎక్కడివి అక్కడ వదిలేసేయాలి. ఎందుకంటే ఈ జీవితం అనేది నీటి మీద బుడగ లాంటిది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎవరు ఎప్పుడు పోతామో ఎవ్వరికీ తెలీదు. ఇవాళ చూసిన మనిషి రేపు కనిపించకపోవచ్చు, ఈరోజు నిద్రపోతున్న మనిషి రేపు నిద్ర లెగవకపోవచ్చు. అటువంటి ఈ యొక్క జీవితం అనే ఈ నాటకంలో డబ్బున్నవాడు ఒక రకంగా నటిస్తాడు, పేదవాడు ఒక రకంగా నటిస్తాడు. ఎవరికి ఎంత ఉన్నా కూడా రేపు వెళ్ళే రోజు ఏది కూడా తీసుకుని వెళ్ళడు. కనీసం ఒంటి మీద బట్టలతో సహా కూడా ఏది కూడా తీసుకుని వెళ్ళడు. ఈ ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా ప్రతిరోజు కూడా ఆనందంగా గడపాలి. గతం తాలూకా జ్ఞాపకాలని గుర్తు చేసుకోవడం, పడ్డారు, పడ్డంత వరకు చాలు. చాలా కష్టాలు పడ్డారు, తట్టుకోలేని కష్టాలు. నిజంగా మీనరాశి వారి యొక్క స్థానంలో మరొక రాశి వాళ్ళు ఉంటే ఈ కష్టాలు భరించలేక ఎప్పుడో చనిపోయే వాళ్ళు కూడా. అంతటి కష్టాలు. నిజంగా ఇక ఆడవారి విషయానికి వస్తే గుండె నిబ్బరం చేసుకొని ఇటు పిల్లల్ని పోషించుకుంటూ, ఇటు భర్త పెట్టే టార్చర్ని తట్టుకుంటూ ఒక రకమైన మానసిక వేదనని అనుభవించారు అనే చెప్పుకోవచ్చు. అంతటి ధైర్యం, అంతటి శక్తి ఇవన్నీ కూడా మీకున్నాయి అంటే నిజంగా ఈశ్వరుని అనుగ్రహం ఉండబట్టే. ఒక్కొక్కసారి మీ మనసు కనిపిస్తుంది, ఛీ పాడు బ్రతుకు, ఎందుకు నన్ను పుట్టించారు దేవుడా, నేను చచ్చిపోతే బాగుండేమో అనిపిస్తుంది, అప్పుడైనా సుఖంగా ఉంటానేమో, ఈ బ్రతుకున్న ప్రతి క్షణం నాకు బాధలు నరకం తప్ప నా జీవితంలో సంతోషాలు లేవు అని చెప్పి మీరు చాలా వరకు కూడా చావు గురించి ఎదురు చూసిన రోజులు కూడా ఉన్నాయి. అయినా ఏదో ధైర్యం, ఈ రోజు కూడా కాస్తంత కొంచెం ఒక చల్లటి ప్రశాంతత మీకు లభిస్తుందన్నా, కాస్త తినడానికి 4,000 లోపలికి పోతున్నాయన్నా, కాస్తంత వాడుకోవడానికి ఒక రూపాయి చేతిలో ఉంటుంది అన్నా దానికి కారణం కూడా మీ యొక్క మంచితనమేనండి. ఎందుకంటే ఇన్ని కష్టాలు పడ్డా, ఇన్ని బాధలు పడ్డా మీకు మీరే అవతలి వారి మీద కోపం వచ్చినప్పుడు అవతలి వారిని ఏదైనా ఒక మాట అనేస్తారు మొహానే. అవతలి వారు మనవారు అనుకున్నప్పుడు కాస్తంత దుడుసుగా మాట్లాడతారు. అవతలి వారి యొక్క మనస్సు నొచ్చుకునే విధంగా కూడా మీ యొక్క మాట తీరు కఠినంగా ఉంటుంది. అవతలి వారు మీ యొక్క మాటను విన్నప్పుడు ఆటోమేటిక్గా కోపం వచ్చేటట్లుగా కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా అంటున్నారు అంటే మీ వెనుక బాధ అంత ఉంది. మీ మీద ప్రేమను చూపించేవారు చాలా తక్కువ. మీరు ఎవరి మీద ఎంత ప్రేమను చూపిస్తారో కనీసం అవతలి వారు మీ వారే, మీ రక్త సంబంధికులే, మీ యొక్క జీవిత భాగస్వామి మీ మీద 1% కూడా ప్రేమను చూపించరు. ఆ ప్రేమ కోసం చాలా వరకు కూడా ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయిన మనసు మీది. కాబట్టి ఎవరో మీ మీద ప్రేమ చూపించాల్సినంత అవసరం ఏముందండి? మీకు మీరే ప్రేమను చూపించుకోండి. ఇప్పటికైనా అందరినీ వదిలిపెట్టండి. ప్రశాంతంగా బ్రతకడం నేర్చుకోండి. జీవితం యొక్క విలువని తెలుసుకోండి. ఎవరికి ఏది చెప్పడం వల్ల ఉపయోగం లేదు అని చెప్పి తెలుసుకోండి. మీ దగ్గర ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఎప్పుడూ కూడా నా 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 అని చెప్పి మిమ్మల్ని మీరు మర్చిపోయే విధంగా ప్రవర్తించకండి. జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించే ప్రయత్నం చేయండి. మీకు శత్రువుల సంఖ్య కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అది కూడా అయిన వాళ్ళల్లోనే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అయిన వాళ్ళల్లో శత్రుత్వం ఎక్కువగా ఉంటుంది అంటే కనుక, కొంతమంది మీ వల్ల నాశనం అయ్యారేమోనని చెప్పి అనుకోవడం వల్ల, కొంతమంది మీరు అనే మాటల వల్ల, కొంతమంది మీ యొక్క అంటే ఆ యొక్క ప్రశాంతతను కానీ, లేదంటే కనుక మీరు ఆ బ్రతుకుతున్న బ్రతుకుని కూడా చూడలేని వారి వల్ల కాస్తంత శత్రుత్వం అనేది మీకు ఉంటుందన్నమాట. అయితే మీకు ఆ శత్రుత్వం నుంచి ఇప్పుడు విముక్తి అనేది లభించబోతుంది. అదే మీకు ఇప్పుడు నేను చెప్పే గుడ్ న్యూస్. ఎందుకు అంటే కనుక ఈ యొక్క శత్రుత్వం ఏదైతే ఉందో వారికి కూడా మీ యొక్క విలువ తెలిసే రోజులైతే రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క జనవరి ఎండింగ్ నుంచి ఈ యొక్క 2026 సంవత్సరం వరకు మొత్తం పూర్తయ్యే వరకు కూడా ఎవరూ కూడా మీకు శత్రుత్వాన్ని చూపించలేరు. వారి మనసుల్లో వారికి శత్రుత్వం ఉన్నా కూడా దీన్ని మీరు లెక్క చేయాలి అని ముందు మీరు లెక్క చేయాలి అని చెప్పి మీరు అనుకోవడం లేదు. ఎందుకంటే ఆ నిర్ణయానికి మీరు వచ్చేసేసారనమాట. కాబట్టి మిమ్మల్ని సాధించాలి అని ఎవరైతే చూస్తున్నారో, మిమ్మల్ని తొక్కేయాలి అని చెప్పి ఎవరైతే చూస్తున్నారో, మిమ్మల్ని ఓడించాలి అని చెప్పి ఎవరైతే చూస్తున్నారో ఆ ప్రయత్నాలు చేసేవారికి అవి రివర్స్ కొట్టబోతున్నాయి. మీరు వాటిని కనీసం వెంట్రుకతో సమానంగా కూడా చూడట్ల. కాబట్టి అది మీకు గుడ్ న్యూస్. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదైతే ఒక మాట అంటే తీసుకోలేని తనం, ఎవరన్నా ఒక వేలెత్తి చూపిస్తే తట్టుకోలేని తనం, దానంతటి నుంచి కూడా మీరు బయటకు వచ్చేసారు. ఇప్పుడు మీది మీరు చూసుకునే టైం మీకు వచ్చింది. కాబట్టి ఎవరో వాగుతున్నారు వాక్కోని అని అనుకునే అంత స్టేజ్లోకి మీరు వచ్చేసారు. కాబట్టి ఎవ్వరి శత్రుత్వం మీకు ఉండదు. ఇది నిజంగా మీకు ఒక గుడ్ న్యూస్ అనమాట. అలాగే ఒక వ్యక్తి మిమ్మల్ని దారుణంగా మోసం చేయబోతున్నారు అని చెప్పాను కదా, ఇంతకు ఎవరు ఆ వ్యక్తి, ఎందుకు దారుణంగా మోసం చేయబోతున్నారు, అసలు ఈ మోసం అంటే ఏంటి, ఇంకా ఎవరు నా వెనుక ఇలా రాక్షసులాగా పడుతుంది, ఆడ మగ అంటే కనుక ఒక స్త్రీ మిమ్మల్ని ఇంతకాలం మోసం చేయాలి అని చెప్పి చూసి ఎక్కడ మీరు దొరికితే మిమ్మల్ని అవమానిద్దామా, ఎక్కడ మీ గురించి తప్పుడుగా ప్రచారం చేద్దామా, ఎక్కడ మిమ్మల్ని తొక్కేద్దామా, ఎక్కడ మిమ్మల్ని అవమానపరిచే టైం కోసం ఎదురు చూద్దామా అని చెప్పి కాచుకొని కూర్చున్నారనమాట. అది కూడా ఒక స్త్రీ. ఈ స్త్రీ మీకు రక్త సంబంధం అయితే కాదు, కానీ మీ యొక్క కుటుంబ సభ్యులలో ఒకరనమాట. ఈ వ్యక్తి మిమ్మల్ని ఒక రకంగా, అలాగే మీ తోటి వారిని మరొక రకంగా చూస్తారు. మిమ్మల్ని ఎక్కడికక్కడ కూడా సాధ్యమైనంత వరకు 100లో 99.9 అంటే 99.9% వరకు అవకాశాన్ని మిస్ చేసుకోరు. ఎక్కడ వీలు దొరికితే అక్కడ తొక్కే ప్రయత్నమే చేస్తారనమాట. అలాగే వారి యొక్క మాటలతోటి మీ వారి మీదే మీకు మనసు విరిగిపోయేలా చేస్తారు. మీతో మిమ్మల్నే మోసం చేసుకునే విధంగా చేస్తారు. మీకు మీరే నచ్చని విధంగా చేస్తారు. మీ కుటుంబాన్ని మీరే పట్టించుకోకూడదు అన్నట్లుగా వారి మాటలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలి అంటే మీ వారితో శత్రుత్వం అనేది ఇంకాస్త రగిలిపోయే విధంగా వారి యొక్క మాటలు ఉంటాయి. అంటే మ్యానిపులేట్ చేయటం అంటారు కదా, అంటే పూర్తిగా వారి మాటల వైపుకు తిప్పుకోవడం అంటారు కదా, అలా మ్యానిపులేట్ చేయాలి అని చెప్పి చూస్తున్నారనమాట. కానీ వారు కనుక వారి మాటలను కనుక నమ్మి వారి మాటల్లో కనుక మీరు పడ్డారు అంటే కనుక దారుణంగా మోసపోతారు. చిచ్చు పెట్టి సంబరం చేసుకుంటారు. ఎదుటి వారి ఇంట్లో గొడవలు చూసి వీరింట్లో టపాసులు కాల్చుకుంటారు. అటువంటి స్థితి అన్నమాట మీకు ఇప్పుడు కలగబోతోంది. కాబట్టి ఎవరు ఆ స్త్రీ అనేది మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. మీకంటూ జీవితంలో ఒక శత్రువు ఉన్నారు కదా, ఆ స్త్రీనే ఈ స్త్రీ. కాబట్టి ఆ వ్యక్తికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, ఎంత మాటలు తగ్గించుకుంటే అంత మంచిది, ఆ వారితో ఎంత స్నేహం తగ్గించుకుంటే అంత మంచిది.
ఎంత కుటుంబ సభ్యుల్లో వారైనా కూడా ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా ఈ 2 రోజులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. అదే నేను చెప్పాను కదా, ఎక్కడవక్కడ వదిలేసేయాలి. ఈ చెవితో వింటాం, ఆ చెవితో వదిలేసేయడం. మేమేం తింటున్నాం, మేము పడుకుంటున్నామా లేదా, మా ఆరోగ్యం బాగుందా లేదా, మేము ప్రశాంతంగా ఉన్నామా లేదా, ఇంతవరకే మీరు చూసుకోండి తప్ప వేరే ఆలోచన ఏది పెట్టుకోవద్దు. ఎవరి గురించి కూడా ఆలోచించొద్దు. మీ జీవితం మీకు ముఖ్యం అన్న విషయాన్ని అయితే తెలుసుకోండి. అర్థమైంది కదా? మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మీ జీవితానికి నేను చెప్పిన ఈ వీడియోకి సంబంధం ఉంటే ఎస్ అక్క అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క ఈశ్వరుని అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.